అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ విష్ణు సహస్రనామం యొక్క అత్యద్భుతమైనటువంటి మంత్రం, ఆ మంత్రం యొక్క ఉపయోగం, ఫలితం అవన్నీ తెలుసుకోబోయే ముందు శతాబ్దాల క్రితం కూడా శ్రీరంగం శ్రీరంగనాథ స్వామి దేవాలయంలో ప్రసాదాల కోసం బారులు తీరి వేచి ఉండేవారట. ఒక పేద వైష్ణవుడు రోజు వరుసలో అందరికంటే ముందు నిలబడేవాడు. ఆయన తన కోసమే కాకుండా తన ఆరుగురు కొడుకుల కోసం కూడా ప్రసాదం ఇయ్యమని పట్టుపట్టేవాడు. ఇలా రోజు ఆలయ అధికారులకి అతనికి కొంత వాదులాట జరుగుతూ ఉండేది. ప్రసాదం అంతా నీకే ఇచ్చేస్తే ఇతరులకు కొంచెమే ప్రసాదం లభిస్తుంది కదా, వాళ్ళకి ఏం పెట్టాలి మేము అని ఆలయ అధికారులు మందలిస్తూ ఉండేవారు. నా ఆరుగురు కొడుకులు బక్క చిక్కిపోయారు కనుక ఆలయ ప్రసాదం ఇవ్వకపోతే వారు నాకు దక్కరు అని ఆయన వాదించేవారు. ఇంతలో ఒకరోజు శ్రీ రామానుజుల వారు అక్కడ గలాటా చూసి ఏం జరిగింది అంటూ ఎవరినో కనుక్కుని వాకప్ చేసి, అప్పుడు ఆలయ అధికారులు ఏం చేశారంటే ఆ పేద వైష్ణవుణ్ణి చూపించి రోజు ప్రసాదం ఇంకా ఎక్కువ కావాలి అని గొడవ చేస్తూ ఉంటాడండి ఇతను అని చెప్పి ఆ రామానుజుల వారికి ఫిర్యాదు చేస్తారు. సరే, రామానుజులు ఆ వైష్ణవుని చూసి, నాయనా నువ్వు ఆలయంలో కొన్ని సేవలు చేయొచ్చు కదా, కొన్ని సేవలు చేస్తే ఎక్కువ ప్రసాదం ఇస్తారు కదా అని ప్రశ్నిస్తారు. స్వామి, నా బక్క చిక్కిన కొడుకులను మీరే చూడండి, రోజంతా వారికి సేవలు చేయడంతోనే నాకు సమయం సరిపోతుంది. వీరిని వదిలేసి నేను ఆలయంలో ఏ సేవ ఏ కైంకర్యము చేయలేను అని బదులిచ్చాడు ఆ పేద వైష్ణవుడు. పైగా నేను వేదాలను కానీ దివ్య ప్రబంధాలను కానీ నేర్చుకోలేదు, నాకు ఒక శ్లోకం కూడా రాదు, నాకు ఏమీ తెలీదు. అందువల్ల నేను ఆలయ సేవాకాలంలో కూడా ఏ కైంకర్యము చేయలేను. అంటే శారీరక శ్రమే కాకుండా ఇలా వేదాలు చదవడం, దివ్య ప్రబంధాలు చదవడం అలాంటి సేవాకాలాలు కూడా నేను చేయలేను. నాకు కొన్ని విష్ణు సహస్రనామంలోని శ్లోకాలు తప్ప ఏమీ రావు, నేనేం చేయగలను అని అన్నాడు. సరే, నీకు తెలిసిన విష్ణు సహస్రనామ శ్లోకాలని చెప్పు అంటూ భగవద్ రామానుజుల వారు అడిగితే ఎంతో ఇబ్బందిగా విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూతకృత్ భూతభృత్ నాకెంతవరకే వచ్చు అని చెప్పాడా వైష్ణవుడు. సరే, నీకు భూతభృత్ అనే భగవన్నామం తెలుసు కదా, ఆ నామాన్నే జపించు, ఇక నీకు ఇక్కడికి ఆహారం కోసం రావలసిన అవసరం ఉండదు అని సెలవిచ్చారు రామానుజుల వారు. ఆ తర్వాతే అసలు కథ ప్రారంభమైంది చూడండి.
ఆనాటి నుండి మరలా ఆ వైష్ణవుడు ఆ కోవెల ప్రసాద వితరణ ప్రాంతంలో కనిపించనే లేదు. ప్రసాదం కోసం వరుసలలో గొడవలు ఆగిపోయాయి. అయితే ఇంకొక విచిత్రమైన సమస్య మొదలైంది. రోజూ రంగనాథులకు సమర్పిస్తున్న ప్రసాదంలో చాలా భాగం మాయమైపోతూ ఉండేది. ప్రసాదం దొంగల బారిన పడుతుందేమో అని భద్రత కూడా పెంచేశారు ఆలయ అధికారులు. అయినా సమర్పించిన దానిలో చాలా ప్రసాదం మాయమైపోతుంది. ఆ పేద బ్రాహ్మణుడే దొంగిలిస్తున్నాడేమో అని అనుమానం అందరికీ కూడా. చివరికి రామానుజులకి తెలియచేశారు ఈ సమస్యను కూడా. ఆ పేద బ్రాహ్మణుని పిలుచుకు రమ్మని చెప్పి రామానుజుల వారు మనుషుల్ని పంపించారు. పంపగా ఆయన తన పాత నివాసంలో ఉండటం లేదు అని చెప్పి తెలిసిపోయింది. అంటే ఇల్లు మారిపోయారనమాట. ఆ వైష్ణవుడు ఎక్కడ ఉంటున్నాడో ఎవ్వరికీ తెలియదు. కొంతకాలం తర్వాత రామానుజులు ఏదో కార్యక్రమానికై కొల్లిడం నది, అంటే అది శ్రీరంగం దగ్గర కావేరి పాయని అలా అంటారనమాట. ఆ కావేరి పాయని తాడుతూ ఉంటే ఈ వైష్ణవుడు స్వామి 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 అంటూ భగవద్ రామానుజులని బిగ్గరగా పిలుస్తూ ఆయన్ని సమీపించారు. రామానుజుల యొక్క పాదాలకు సాష్టాంగం చేసి ఆయన కళ్ళ నుండి కన్నీరు ధారగా కారిపోతోంది. మీ కటాక్షం వల్ల ఆ పిల్లవాడు రోజు నాకు ప్రసాదం అందజేస్తున్నాడు స్వామి అని చెప్పాడు. అందువల్ల నా పిల్లలు ఇక పౌష్టికాహారం తీసుకుని ఆరోగ్యవంతులైపోయారు ఆ పిల్లవాడి దయవల్ల. ఇక ఆలయ అధికారులతో గొడవలు నాకెందుకులే అని కోవెల దగ్గర ఉన్నటువంటి ఆ ఇంటి నుంచి నేను ఇక్కడికి వచ్చేసాను. నేను మీకు సదా కృతజ్ఞుడను. మీరు చెప్పిన విధంగా ప్రతిరోజు నేను ఓం భూతభృతే నమః అన్న జపాన్ని చేస్తున్నాను అన్నారు. ఆ మాటలు విని భగవద్ రామానుజుల వారు ఆశ్చర్యపోయారు. ఎవరా పిల్లవాడు, వాడి పేరేంటి అని అడిగితే ఆ పిల్లవాడు తాను రామానుజదాసుడను అని చెప్పాడు అని చెప్పి చెప్పాడు ఆ పేద వైష్ణవుడు. ఇంతకీ ఆ బాలుడు ఇంకెవరు అనుకుంటున్నారు? సాక్షాత్ శ్రీరంగనాథుడే. భూతభృత్ నామానికి అర్థం సమస్త జీవులను పోషించువాడు అని అర్థం. ఓం నమో నారాయణాయ. నేడు రామానుజ సంబంధీకులందరికీ పెద్ద పండుగే కదా. మరి రామానుజులంతటి వారు ఈ మంత్రాన్ని ఆ పిల్ల ఆయనకి చెప్పారు. అలాగే మనందరము కూడా ఓం భూతభృతే నమః అని నామాన్ని గనక ప్రతిరోజు నిరంతరము జపం చేస్తూ ఉంటే మనకి అన్న వస్త్రాలకు ఏ లోటు ఉండదు. శ్రీమతే రామానుజాయ నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.